Hi friends, welcome to our Vini vlog. Last వీడియోలో నరకేసరి కపిలేశ్వరుని పూజించడానికి ఆలయానికి వెళ్ళిపోతాడు. అదేం చిత్రమో కానీ ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుంచి అతనికి బాగా నిద్ర తులుతూ ఉంటుంది. అతడు ఎంత ఆపుకుందామనుకుని ప్రయత్నం చేసినా ఆగక చివరకు పూజ మధ్యలోనే కునుకు పడుతుంది. ఆ కునుకులోనే ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో కూడా అతడు ఆలయంలో పూజ చేసుకుంటూ ఉన్నాడు. అతని ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించే కాళేశ్వరుడి లింగం అప్పుడు కనిపించలేదు. ఆ స్థానంలోని శ్రీ గురుడు కూర్చొని ఉన్నాడు. ఆయన నవ్వుతూ, నీవు కాళేశ్వరుడు తప్ప మరి ఎవరిని నీ కవితలతో స్తుతించవు గదా, మానవ మాత్రుడైన నన్ను ఈనాడు ఎందుకు పూజిస్తున్నావని నరకేశుని అడుగుతాడు. నరకేశుడి తూలిపడి వెంటనే నిద్ర మేలుకుంటాడు. మరల పూ పూజ ప్రారంభించి కొద్దిసేపటికి కునుకు పడుతుంది. శ్రీగురుడు మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి, మేము కాళేశ్వరుడు మరి వేరే వారు కాదు అని ఆ కలలో అతడికి పూజ పూర్తి.